ప్రపంచ అధికార సమతుల్యతలో ప్రస్తుత గందరగోళం ఇకపై మూసివేసిన గదులలో గుసగుసల విషయం కాదు. బదులుగా అది బహిరంగంగా బయటపడుతోంది. ఇది తీవ్ర వాగ్వివాదాలకు దారితీసింది. భారతదేశంలోకి ప్రవేశించడంతో గతంలో దాగి ఉన్న యుఎస్ మరియు నాటో మధ్య చీలిక ఇప్పుడు ప్రపంచానికి స్పష్టంగా కనిపించింది. వాషింగ్టన్ నుండి బ్రస్సెల్స్ వరకు వాతావరణం ఉద్రిక్తంగా ఉంది మరియు ఈ మొత్తం అభివృద్ధికి మధ్యలో ఒక పేరు ఉంది: డొనాల్డ్ ట్రంప్. మూలాల ప్రకారం భారతదేశం యొక్క ప్రవేశంలోని అధికార సమతుల్యతను పూర్తిగా మార్చివేసింది. ఇప్పటివరకు యుఎస్ నీడలో పనిచేస్తున్న సైనిక కూటమిగా పరిగణించబడిన నాటో ఇప్పుడు స్వతంత్ర నిర్ణయాల వైపు కదులుతున్నట్లు కనిపిస్తోంది. భారతదేశం యొక్క ఉనికిను ఆసియాకు అనుసంధానించడమే కాకుండా బ్రిక్స్ వంటి వేదికలతో ప్రత్యక్ష సంభాషణకు కూడా మార్గం తెరిచింది. ఇదే ట్రంప్ను ఎక్కువగా బాధపెడుతోంది. ఈ నిరాశలో ట్రంప్ నాటో మరియు భారతదేశం రెండింటికీ బహిరంగ బెదిరింపు జారీ చేశారు. గ్రీన్లాండ్పై ట్రంప్ వైఖరి గతంలో కంటే మరింత దూకుడుగా మారింది. గ్రీన్లాండ్పై అమెరికా వాదన కూడా ఉండదని ట్రంప్ స్పష్టంగా పేర్కొన్నారు. బలహీనపడదు లేదా ఎటువంటి ఒత్తిడికి లోనవ్వదు. ఈ ప్రకటన యూరోపియన్ యూనియన్ దేశాలకు ప్రత్యక్ష సవాలు. ఎందుకంటే గ్రీన్లాండ్ సమస్య కేవలం భూమి గురించి కాదు, ఆర్కిటిక్లోని ప్రభావం మరియు వనరుల గురించి. యూరప్ ఈ ప్రకటనను చూస్తోంది ప్రత్యక్ష ఒత్తిడి రాజకీయాల రూపంగా. ట్రంప్ గ్రీన్లాండ్ను ఉపయోగించడానికి ప్రయత్నిస్తున్నారని బ్రస్సెల్స్ కారిడార్లలో స్పష్టమైన చర్చ జరుగుతోంది, భారతదేశం యొక్క పెరుగుతున్న ప్రభావాన్ని ఎదుర్కోవడానికి, యూరప్ను వంచడానికి. కానీ ఈసారి యూరప్ మునుపటిలా మౌనంగా లేదు. అనేక ప్రధాన EU దేశాలలోని నిర్ణయాలు ఇకపై ఏకపక్షంగా ఉండవని సూచించాయి. మరోవైపు భారతదేశంలో కూడా ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. మహాసముద్రం Diego Garcia ద్వీపానికి సంబంధించి ట్రంప్ ప్రకటన భారతదేశానికి ప్రత్యక్ష సందేశంగా భావిస్తున్నారు. ఈ ద్వీపం హిందూ మహాసముద్రంలో అత్యంత ముఖ్యమైన వ్యూహాత్మక కేంద్రం మరియు యుఎస్ సైనికోనికి ప్రధాన స్థావరం. ట్రంప్ భారతదేశంపై ఒత్తిడి తీసుకురావడానికి హిందూ మహాసముద్ర కార్డును ఉపయోగించకుండా అతను వెనుకాడడని అతని హెచ్చరిక స్వరం స్పష్టంగా సూచిస్తుంది. అతను వెనక్కి తగ్గుతాడు. కాని చిత్రం యొక్క మరొక వైపు మరింత దిగ్భ్రాంతికరమైనది. ట్రంప్ బెదిరింపు భాషలో మాట్లాడుతుండగా అమెరికాకు అతిపెద్ద దెబ్బ తగిలిన తెరవెనుక ఒక ఉద్యమం జరుగుతోంది. నాటో మరియు బ్రిక్స్ ఒకప్పుడు అసాధ్యంగా భావించిన చర్చలు ఇప్పుడు వాస్తవ రూపం దాల్చుతున్నాయి మరియు ఈ మొత్తం ప్రక్రియలో భారతదేశం బలమైన వారధిగా ఉద్భవించింది. ఇటీవలి సమావేశాలలో భారతదేశం, నాటో మరియు బ్రిక్స్ ఒకే వేదికపై కనిపించాయని వర్గాలు సూచిస్తున్నాయి.
ఇది అనేది ఒక చారిత్రాత్మక పరిణామం, ఎందుకంటే దశాబ్దాలుగా ఈ రెండు గ్రూపులు ఒకరినొకరు అనుమానంతో చూశాయి. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ఆర్థిక వ్యవస్థ, ఇంధన సంక్షోభం మరియు యుద్ధ వాతావరణం పాత శత్రు నిర్మాణాలు అని ప్రతి ఒక్కరూ గ్రహించేలా చేశాయి, ఇకపై స్థిరంగా లేవు. ఇక్కడే ట్రంప్ ఇబ్బందులు పెరుగుతున్నాయి. లో ఒక ప్రధాన నిర్ణయం తీసుకున్నప్పుడు అమెరికాకు పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. నాయకత్వం గురించి నాటో నిర్ణయం తీసుకోవడం నుండి ట్రంప్ పక్కన పెట్టబడ్డారనే వార్త వాషింగ్టన్లో భూకంపానికి కారణమైంది. ఇది అమెరికా ఒకప్పుడు నిర్మించిన అదే నాటో. కానీ ఇప్పుడు యుఎస్ అధ్యక్షుడి నాటోపై పట్టు బలహీనపడుతున్నట్లు కనిపిస్తోంది. ఏ ఒక్క దేశం యొక్క వ్యక్తిగత ఆశయాలకు ఈ కూటమి ఒక సాధనంగా మారడానికి నాటోలో స్పష్టమైన చర్చ జరుగుతోంది లేదా నాయకుడి. ఇక్కడ భారతదేశం పాత్ర కీలకంగా పరిగణించబడుతుంది. తన జాతీయ ప్రయోజనాలకు హాని కలిగించే ప్రయత్నం జరిగితే మౌనంగా ఉండబోమని భారతదేశం స్పష్టంగా పేర్కొంది. అమెరికాను ముప్పుగా చూడము లేదా మరే ఇతర ఒత్తిడి పనిచేయదు. ఈ మారిన వైఖరి నాటోలో ధైర్యాన్ని నింపింది. నాటోలోని నిబంధనలపై చర్చలు ప్రారంభమైనట్లు నివేదికలు ఉన్నాయి. సభ్యదేశ నాయకత్వాన్ని తొలగించడానికి అనుమతించే నియమాలు. ఈ ప్రక్రియ అమెరికాలో కాకుండా నాటో చట్రంలోనే జరుగుతుంది మరియు ఇది ట్రంప్ను ఎక్కువగా భయపెడుతుంది. యూరోప్లోని చాలా దేశాలు ఈ మొత్తం అభివృద్ధిని ప్రపంచ శక్తి బదలీగా చూస్తున్నాయి. భారతదేశం నాటోలో చేరితే మరియు బ్రిక్స్ సమతుల్యతను సాధిస్తే ప్రపంచ రాజకీయాల్లో కొత్త ధ్రువం ఉద్భవించవచ్చు. పూర్తిగా ఉండదు పాశ్చాత్య లేదా పూర్తిగా తూర్పు, కానీ స్వావలంబన ఉంటుంది. గ్రీన్లాండ్ నుండి Diego Garcia వరకు ట్రంప్ దూకుడు వాక్చాతుర్యం ఈ భయం నుండి వచ్చింది. నాటో మరియు బ్రిక్స్ దగ్గరికి వస్తే అమెరికా ఏకపక్షంగా ఆధిపత్య విధానం అతిపెద్ద దెబ్బను చవిచూస్తుందని అతనికి తెలుసు. అందుకే ట్రంప్ ఇప్పుడు కఠినమైన పదాలను ఉపయోగిస్తున్నారు మరియు బహిరంగంగా ఒత్తిడి రాజకీయాలను ఆడుతున్నారు. కానీ ఈసారి వాతావరణం మారిపోయింది. లో కూడా అమెరికా లేకుండా కూడా ఒక అవగాహన ఉంది, కూటమి పనిచేయగలదని మరియు భారతదేశం వంటి దేశాల ఉనికి దానికి కొత్త దిశను ఇవ్వగలదని. బ్రిక్స్ దేశాలు కూడా ఈ అభివృద్ధిని సంతృప్తితో చూస్తున్నాయి. ఎందుకంటే మొదటిసారిగా పాశ్చాత్య సైనిక కూటమితో సమానంగా చర్చలు జరపడానికి వారికి అవకాశం ఉంది. ప్రపంచం ఇప్పుడు రాబోయే రోజులను చూస్తోంది. ట్రంప్ తన ఒత్తిడి రాజకీయాల ద్వారా పరిస్థితిని తిప్పికొట్టగలరా లేదా? నాటో మరియు బ్రిక్స్ మధ్య ఈ కొత్త సమీకరణం చరిత్రను మారుస్తుంది. ఇది ఇకపై ఒకే నాయకుడి ఇష్టానుసారం ప్రతిదీ నిర్ణయించబడే ప్రపంచం కాదని ఖచ్చితంగా చెప్పవచ్చు. భారతదేశంలో అధికారికంగా ప్రవేశించడంతో వేగవంతమైన పరిణామాలు.
ఇకపై దౌత్యపరమైన వాక్చాతుర్యానికి పరిమితం కాలేదు, కానీ ఇప్పుడు యుఎస్ మరియు నాటో మధ్య బహిరంగ వ్యూహాత్మక ఘర్షణగా మారాయి. ఎప్పుడూ ఊహించని దూరం ఇప్పుడు వాస్తవమైంది. ట్రంప్ భారతదేశం మరియును హెచ్చరిస్తున్న దూకుడు భాష. ఇది కేవలం ఒత్తిడి రాజకీయాలు మాత్రమే కాదని, తన ఆధిపత్యాన్ని కాపాడుకోవడానికి చివరి ప్రయత్నం అని స్పష్టం చేస్తుంది. గ్రీన్లాండ్పై ట్రంప్ వైఖరి అకస్మాత్తుగా మరింత కఠినంగా మారింది. EU దేశాలకు స్పష్టమైన సందేశం ఏమిటంటే, గ్రీన్లాండ్పై తదుపరి చర్చలు ఉండవు. యుఎస్ ఒక్క అంగుళం కూడా వెనక్కి తగ్గదు. కానీ ఈ ప్రకటన తర్వాత యూరప్లో వ్యాపించిన అశాంతి చర్చలు ఉండవు. అమెరికా ఒక్క అంగుళం కూడా వెనక్కి తగ్గదు. కానీ ఈ ప్రకటన తర్వాత యూరప్లో వ్యాపించిన ఆందోళన అపూర్వమైనది. డెన్మార్క్ నుండి ఫ్రాన్స్ మరియు జర్మనీ వరకు ఇదే ప్రశ్న మూసివున్న గదులలో ప్రతిధ్వనిస్తోంది. అమెరికా ఇప్పుడు నాటోను తనదిగా పరిగణిస్తుందా, ప్రైవేట్ రాజ్యం? ఇంతలో నాటోలో భారతదేశం ఉండటం యూరప్కు ప్రత్యామ్నాయ శక్తి కేంద్రం యొక్క విశ్వాసాన్ని ఇచ్చింది మరియు దీని గురించి ట్రంప్ ఎక్కువగా ఆందోళన చెందుతున్నారు. ట్రంప్ ఎక్కువగా ఆందోళన చెందుతున్నారు. డియగో గార్సియాకు సంబంధించిన ట్రంప్ బెదిరింపు భారతదేశానికి మాత్రమే కాకుండా మొత్తం హిందూ మహాసముద్రానికి ఒక హెచ్చరిక. ఈ ద్వీపం దశాబ్దాలుగా అమెరికా సైనిక వ్యూహానికి కేంద్రంగా ఉంది. కానీ ఇప్పుడు భారతదేశం స్పష్టం చేసింది, హిందూ మహాసముద్రంలో ఏదైనా ఏకపక్ష సైనిక చర్యను సహించబోమని. అనేక నాటో దేశాలు క్లోజ్ డోర్ సమావేశాలలో కూడా అంగీకరించాయి, డియగో గార్సియాపై అమెరికా గుత్తాధిపత్యం ఇప్పుడు కూటమికి ప్రమాదాన్ని కలిగిస్తోందని. భారతదేశం మద్దతుతో ఈ సమస్యను ఇప్పుడు నాటోలో బహిరంగంగా లేవనెత్తుతున్నారు. ఇంతలో బ్రిక్స్ పాత్ర అకస్మాత్తుగా కీలకంగా మారింది. రష్యా మరియు చైనాలు ఎల్లప్పుడూ నాటో వ్యతిరేకమని ఆరోపణలు ఎదుర్కొంటున్నాయి. ఇప్పుడు భారతదేశంతో సమన్వయ వ్యూహంపై పనిచేస్తున్నాయి. ఇది నాటో, బ్రిక్స్ మరియు భారతదేశం ఒకే వేదికపై ప్రపంచ అధికార సమతుల్యత గురించి చర్చించడం ఇదే మొదటిసారి. ఈ సమావేశంలో అమెరికా అంచనా వాషింగ్టన్కు నిద్రలేని రాత్రులు ఇచ్చింది. అమెరికా తన ఒత్తిడి మరియు బెదిరింపు విధానాన్ని కొనసాగిస్తే నాటోలో దానికి వ్యతిరేకంగా సమిష్టి చర్యకు మార్గం తెరవబడుతుందని సూచన స్పష్టంగా ఉంది. అప్పుడు నాటోలో దానికి వ్యతిరేకంగా సమిష్టి చర్యకు మార్గం తెరవబడుతుంది. నాటో నాయకత్వంలో ట్రంప్ స్థానం బలహీనపడినట్లు కనిపించినప్పుడు అతిపెద్ద దెబ్బ తగిలింది. సాంకేతికంగా నాటో యుఎస్ నాయకత్వంలో ఏర్పడింది. కాని నియమాలు మరియు విధానాలు ఏ ఒక్క దేశానికి అపరిమిత అధికారాన్ని ఇవ్వవు.
నాటో అంతర్గత పత్రాలలోని కొన్ని నిబంధనల యొక్క చట్టపరమైన వివరణ ఉద్భవించింది. ఇది ట్రంప్ స్థానాన్ని బలహీనపరిచింది. ఈ నిబంధనల ప్రకారం సభ్యదేశం లేదా దాని నాయకత్వం కూటమి యొక్క సమిష్టి నిబద్ధతను సవాలు చేస్తే, భద్రత ప్రమాదంలో పడితే అతనిపై చర్య తీసుకునే అవకాశం ఉంది. దీని ఆధారంగా ట్రంప్ను నాటో నాయకత్వం నుండి సమర్థవంతంగా తొలగించే ప్రక్రియను తీవ్రంగా పరిశీలిస్తున్నారు. ఈ ప్రక్రియ యుఎస్ రాజ్యాంగానికి విరుద్ధం, అందుకే ట్రంప్ దానిని ఆపలేకపోతున్నట్లు అనిపిస్తుంది. ఇది దేశీయ విషయం కాదు, కానీ అంతర్జాతీయ కూటమిలో జవాబుదారీతనం యొక్క చర్య. అనేక సీనియర్ నాటో సభ్యదేశాలు అమెరికా అని స్పష్టంగా సూచించాయి. నాయకత్వం ఇప్పుడు సహకారం కంటే ఒత్తిడిపై ఎక్కువగా ఆధారపడి ఉంది మరియు ఇది నాటో స్ఫూర్తికే విరుద్ధం. భారతదేశం యొక్క ఉనికి దీనిని మరింత బలోపేతం చేసింది వాదన, ఎందుకంటే భారతదేశం అధీనంలో కాదు, భాగస్వామ్యంలో నమ్ముతుందని స్పష్టంగా పేర్కొంది. యూరప్లో ఇప్పుడు రెండు వర్గాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒక వర్గంతో సాంప్రదాయ మైత్రిని కొనసాగించాలని కోరుకుంటుండగా, మరొక వర్గం భారతదేశం సమతుల్య శక్తి నమూనా వైపు మొగ్గు చూపుతున్నట్లు కనిపిస్తోంది. ఫ్రాన్స్ మరియు జర్మనీ వంటి దేశాలు ఈ రెండవ వర్గంలో ప్రముఖ వ్యక్తులుగా మారుతున్నాయి. భారతదేశ సైనిక సామర్థ్యాలు, ఆర్థిక శక్తి మరియు వ్యూహాత్మక సహనం నాటోకు కొత్త దిశానిర్దేశం చేయగలవని వారు నమ్ముతున్నారు. ఈ దృక్పథమే ట్రంప్కు అతిపెద్ద ముప్పుగా మారింది. యుఎస్ లోపల పరిస్థితి కూడా సౌకర్యవంతంగా లేదు. రక్షణ మంత్రిత్వ శాఖ మరియు విదేశాంగ శాఖ మధ్య తేడాలు మరింత స్పష్టంగా కనిపిస్తున్నాయి. నాటోతో ఘర్షణ యుఎస్ను ప్రపంచవ్యాప్తంగా ఒంటరిగా చేయగలదని చాలామంది యుఎస్ సైనిక అధికారులు భావిస్తున్నారు. కానీ ట్రంప్ రాజకీయ స్వభావం వెనక్కి తగ్గేది కాదు. అతను నిరంతరం ఒత్తిడిని పెంచడానికి ప్రయత్నిస్తున్నాడు, దూకుడు ప్రకటనలు చేయడం ద్వారా. సమస్య ఏమిటంటే ఈ వ్యూహం ఇప్పుడు ఎదురుదెబ్బ తగులుతున్నట్లు కనిపిస్తోంది. భారతదేశం చాలా స్పష్టంగా మరియు స్థిరంగా పంపింది ఈ సంఘటన అంతటా సందేశం. ఏదైనా ప్రయత్నం జరిగితే దాని సముద్ర ప్రయోజనాలకు లేదా వ్యూహాత్మక భాగస్వామ్యాలకు హాని కలిగించడానికి ప్రతిస్పందన సమిష్టిగా మరియు నిర్ణయాత్మకంగా ఉంటుందని భారతదేశం పేర్కొంది. లో చేరడం ద్వారా భారతదేశం కేవలం సభ్యురాలు మాత్రమే కాదు, విధాన రూపకల్పనలో చురుకైన భాగస్వామి అని కూడా సూచించింది. ఇది యుఎస్ ఆధిపత్యాన్ని నేరుగా సవాలు చేస్తుంది. చిత్రం క్రమంగా స్పష్టంగా మారుతోంది. నాటో కొత్త యుగం ముంగిట ఉంది. ఇక్కడ అమెరికా ఇకపై ఏకైక నిర్ణయాధికారిగా ఉండదు. భారతదేశం ప్రవేశించడం ఈ కూటమిని బహుళ ధ్రువ దిశలోకి నెట్టింది. ట్రంప్ దీనిని వ్యక్తిగత అవమానంగా మరియు వ్యూహాత్మక ఓటమిగా చూస్తాడు. అందువల్ల అతని భాష పదునుగా మారుతోంది మరియు అతని బెదిరింపులు మరింత బహిరంగంగా మారుతున్నాయి. కాని ప్రపంచ వేదికపై ఈ బెదిరింపుల ప్రభావం ఇప్పుడు తగ్గుతోంది.
దేశాలు ఇప్పుడు బలంతో పాటు విశ్వాసం మరియు భాగస్వామ్యంపై సమాన ప్రాముఖ్యతను ఇస్తున్నాయి. భారతదేశం ఈ నమూనాను సూచిస్తుంది. అందుకేలో దాని ఆమోదం వేగంగా పెరుగుతోంది. ఈ పరిస్థితికి అసౌకర్యంగా ఉంది. కానీ ఇది మారిన ప్రపంచ వాస్తవికత. రాబోయే రోజుల్లో లోని నిర్ణయాలు కేవలం ఒక వ్యక్తికి లేదా ఒక దేశానికి వ్యతిరేకంగా ఉండవు. కానీ వారు కొత్త అధికార సమతుల్యతను ప్రకటిస్తారు. ట్రంప్ను తొలగించే ప్రక్రియ ముందుకు సాగితే ఏ దేశం లేదా నాయకుడు పొత్తులకు అతీతం కాదని ఇది సందేశాన్ని పంపుతుంది మరియు ఈ సందేశం ఈ మొత్తం అభివృద్ధికి నిజమైన కేంద్రంగా మారింది. యూరప్ ఏదైనా ఒక శక్తి ఒత్తిడిలో ఉండటం కంటే సమతుల్య విధానం వైపు కదులుతున్నట్లు కనిపిస్తోంది. ప్రపంచం ఇప్పుడు దృష్టి కేంద్రీకరించబడింది. ఈ ప్రతిపాదిత సమావేశం ఎప్పుడు, ఎలా జరుగుతుంది? ఎందుకంటే అది జరిగితే అది ప్రపంచానికి స్పష్టమైన సంకేతం అవుతుంది. రాజకీయాలు కొత్త యుగంలోకి ప్రవేశించాయి. ఇది పాత నియమాలు ఇకపై వర్తించని యుగం అవుతుంది. ఏకపక్ష నిర్ణయాలకు అవకాశం ఉండదు మరియు భారతదేశం వంటి శక్తులు ప్రాంతీయంగానే కాకుండా ప్రపంచ దిశను కూడా నిర్ణయిస్తాయి. ఈ మొత్తం అభివృద్ధి ఒక విషయం స్పష్టంగా ఉంది. రాబోయే కాలాలు ట్రంప్కు అంత సులభం కావు. ఒకవైపు నాటో సంగీతం ఒలో అతని పట్టు బలహీనపడుతుండగా, మరోవైపు నాటో బ్రిక్స్తో సంభాషణ వైపు అడుగులు వేయడం అతనికి డబుల్ సవాలుగా మారింది. చరిత్ర కొత్త మలుపు తీసుకునే మలుపు ఇది మరియు ప్రపంచం కొత్త శక్తి నిర్మాణం వైపు కదులుతున్నట్లు కనిపించే మలుపు ఇది. పరిస్థితులు ఆ మలుపుకు చేరుకున్నాయి. ఇక్కడ ఒక ప్రకటన మాత్రమే కాదు, ప్రతి పదం వెనుక ఒక వ్యూహం దాగి ఉంటుంది. ఇప్పుడు నాటో మరియు బ్రిక్స్ల సమావేశం గురించి ప్రపంచం ఆందోళన చెందుతోంది. పెద్ద రాజధానులలో ఉద్యమం తీవ్రమైంది. ఇది కేవలం డైలాగ్ మాత్రమే కాదని, రాబోయే ప్రపంచ నిర్మాణానికి సంబంధించిన రూపురేఖలేనని స్పష్టమైంది. నిర్ణయించుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. వర్గాల సమాచారం ప్రకారం ఈ సమావేశం యొక్క అతిపెద్ద ప్రత్యేకత ఏమిటంటే, ఇది ఏ ఒక్క దేశం ఆధిపత్యం కాదు, కలెక్టివ్ బ్యాలెన్స్ ఆఫ్ పవర్ చర్చించబడుతుంది. అందుకే డొనాల్డ్ ట్రంప్ను ఈ మొత్తం ప్రక్రియ నుండి దూరంగా ఉంచారు. ఇది ట్రంప్ నేతృత్వంలోని ఎజెండా నుండి నాటో ఇప్పుడు దూరమవుతోందని నమ్ముతారు. నాటో అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ట్రంప్ విధానాలు సంకీర్ణాన్ని బలహీనపరుస్తున్నాయని ఇప్పుడు బలమైన భావన ఉంది. గ్రీన్లాండ్ విషయంలో ట్రంప్ ఒత్తిడి ఐరోపాకు హెచ్చరిక గంటగా మారింది. యూరోపియన్ యూనియన్లోని పలు దేశాలు ఎలాంటి బలవంతాన్ని సహించేది లేదని స్పష్టం చేశాయి. అందుకే గ్రీన్లాండ్ విషయంలో ట్రంప్ మెల్లగా వెనక్కి తగ్గాల్సి వస్తోంది. ఇది ఇంతకుముందు ప్రత్యక్ష వాదనలు మరియు ఒత్తిడితో కూడిన భాష ఉన్న చోట ఇప్పుడు స్పష్టత మరియు మృదుత్వం కనిపిస్తుంది. ఇది అంతర్జాతీయ ఒత్తిడి యొక్క ప్రత్యక్ష ప్రభావంగా పరిగణించబడింది వెళుతోంది. ఇరాన్ సమస్య కూడా ఈ ఒత్తిడికి మరో ప్రధాన కారణం. ఇరాన్పై చర్య తీసుకోవడం గురించి ట్రంప్ మాట్లాడుతున్న తీరు, అతనులో పెరిగిన అశాంతి ఇరాన్లో ఏదైనా పెద్ద సంఘర్షణ మొదట దానిపై ప్రభావం చూపుతుందని యూరప్కు తెలుసు. శక్తి సంక్షోభం, ఆర్థిక అస్థిరత మరియు సామాజిక ఉద్రిక్తతలు ఐరోపాకు పెద్ద ముప్పుగా మారవచ్చు. ఈ అభివృద్ధి యొక్క అత్యంత పేలుడు మలుపు నాటో వచ్చినప్పుడు కూటమి ఇప్పుడు దాని భద్రత కోసం కేవలం అమెరికన్ న్యూక్లియర్ గొడుగుపై మాత్రమే ఆధారపడవలసి ఉందని వ్యూహాత్మక ప్రధాన కార్యాలయం నుండి వార్తలు లీక్ అయ్యాయి. బదులుగా ఇది బహుళ లేయర్డ్ సెక్యూరిటీ సిస్టమ్ను అభివృద్ధి చేయడాన్ని పరిశీలిస్తోంది. భారత రక్షణ రంగ నిపుణులతో అని వర్గాలు చెబుతున్నాయి. బదులుగా ఇది బహుళ లేయర్డ్ సెక్యూరిటీ సిస్టమ్ను అభివృద్ధి చేయడాన్ని పరిశీలిస్తోంది. భారత రక్షణ రంగ నిపుణులతో అని వర్గాలు చెబుతున్నాయి. హిందూ మహాసముద్రం మరియు మధ్యప్రాచ్యం యొక్క భద్రతా సవాళ్లపై ఉన్నత స్థాయి నాటో కమిటీ ఇటీవల రహస్య చర్చను నిర్వహించింది. ఈ చర్చలో బయటకు వచ్చిన అతిపెద్ద విషయం ఏమిటంటే, యూరప్ ఇప్పుడు తన సముద్ర వాణిజ్య భద్రత కోసం భారతదేశ నౌకాదళ సామర్థ్యాలను పరిశీలిస్తోంది. నమ్మదగిన ఆధారంగా చూస్తున్నారు. ఇది ట్రంప్కు పెద్ద షాక్ కంటే తక్కువ కాదు, ఎందుకంటే అమెరికా ఎప్పుడూ తనను తాను పరిగణించుకుంటుంది. నాటో ఏకైక రక్షకుడిగా పరిగణించబడుతుంది. నాటో మరియు భారతదేశం మధ్య ఈ వ్యూహాత్మక సమన్వయం మరింత లోతుగా ఉంటే అది ప్రపంచ ఆయుధాలకు దారితీస్తుంది. మార్కెట్ మరియు సైనిక పొత్తుల మొత్తం గణితం మారుతుంది. పొత్తుపై వాషింగ్టన్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. అతను దానిని దశాబ్దాలుగా పెంచుకున్నాడు. ఇప్పుడు అతను తన భద్రతకు సంబంధించిన కీలను వేరొకరికి అప్పగించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరోవైపు భారతదేశం యొక్క ఈ క్రియాశీలతలో కూడా కొత్త చర్చకు దారితీసింది. మిత్రులారా, దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. దయచేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోలను చూడటానికి దయచేసి మా ఛానల్ న్యూస్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.